జై శ్రీమన్నారాయణ. ధర్మపదం గ్రంథం ఈరోజు మనం చెప్పుకుంటాం. ఇందులో భాగము మూడు శ్రీమద్ రామాయణం అరణ్యకాండ, విభాగము ముప్పై రెండు పరపురుష వాంఛ అహంకారము ఫలితములు అనే ధర్మాలు ఇక్కడ మనకి వాల్మీకి మహర్షి చెప్తున్నారు. చూద్దాం. శ్రీరాముడు, మాత సీత, లక్ష్మణస్వామి వారు అరణ్యంలో కుటీరం నిర్మించుకొని పంచవటిలో ఉన్నారు. అది సాగుతుండగా అక్కడికి రావణ బ్రహ్మ యొక్క సోదరి శూర్పణఖ వికృతాకారంతో వచ్చింది. వచ్చిన ఆమె శ్రీరాముని చూసింది. చూడగానే ఆమె అతన్ని మోహంలో పడిపోయింది. ఇలా ఉంటుంది, ఓ సుందరాకార, నీవు ఎవరు? ఈ అడవిలో ఎందుకు ఉన్నావు? ఆజానబాహుడివి, అందమైన వాడివి, కండలు తిరిగి ఉన్నవాడివి, నల్లని కురులు, నల్ల కలువరేకు వంటి శరీరాకృతి రంగుతో ఉన్నవాడివి, గుండె పైకి ఉబికి వీరునివలే ఉన్నావు, పొట్టలోనికి చొచ్చుకొని పోయి ఉన్నది, ఆజానుబాహుడివి, ఇంత అందగాడివి, నీ ప్రక్కన ఉన్న ఈ స్త్రీ కురూపి ఎవరు? అతి చిన్న మనిషి, నడుము లేదు, కండబలము లేదు, పాలిపోయిన బంగారు రంగు రంగుతో ఉన్నది, ఈమె ఎవరు? ఎవరు మీరు అని అడిగింది ఆ వృద్ధ స్త్రీ. రాముడు ఆమెకు సమాధానం చెప్తున్నాడు. ఓ వృద్ధ మహిళ, నేను కోసల మహారాజు దశరథ మహారాజు యొక్క జ్యేష్ఠపుత్రుడిని. నా పేరు శ్రీరాముడు. ఈమె నా ధర్మపత్ని సీతాదేవి. అతడు నా తమ్ముడు లక్ష్మణుడు. మేము మా తండ్రి గారి మాట అనుసరించి కొన్నేళ్ళు ఈ వనాలలో ఉండాలని వచ్చితిమి. ఇది మా చరిత్ర. నీ గురించి ఏమయో చెప్పుము అంటాడు రాముడు. ఆ రావణ సోదరి శూర్పణఖ అంటుంది, ఓ శ్రీరామ, నేను విశ్వవిఖ్యాత మహావీరుడు రావణాసురుడి సోదరిని. నా తండ్రి విశ్వసు బ్రహ్మ. నా రెండవ అన్న మహావీరుడు, నిద్రలో గొప్ప రాజు కుంభకర్ణుడు. నా మూడవ అన్న ఎప్పుడు ధర్మము ధర్మము అంటూ భక్తి పారవశ్యంలో ఉండే రాక్షస గుణాలు లేనివాడు విభీషణుడు. నా పేరు శూర్పణఖ, బహు అందగత్తెను. నేను వృద్ధ స్త్రీని కాను, తలుసుకుంటే యవ్వనవతిగా కూడా మారగలను, అందంగా మారగలను. నీ ప్రక్కన ఉన్నటువంటి ఈ సీత నీకు భార్యయా? ఆమె నీకు తగదు. ఆమెకు నడుము సన్నము, బలము లేనిది, కండబలము లేనిది, పాలిపోయిన బంగారు వర్ణము కలది. ఆమె నీకు భార్య ఏమిటి? ఆమెను విడిచిపెట్టుము, నన్ను వరించుము, నేను బహు అందంగా మారెదను, మనం సుఖింతము, రమ్ము అని రాముల వారితో అంటుంది ఆ శూర్పణఖ. రాముల వారు అంటారు ఆమెతోని, నిజమే అంటే కొంచెం వ్యంగ్యంగా మాట్లాడుతున్నాడు రాముడు ఇక్కడ, ఆమెను బయటికి పంపించేద్దామనే ఉద్దేశంతో. నీవు వృద్ధ మహిళవు కాదు, జుత్తు అలా నెరిసిపోన్నది అంతే, పెద్ద బాణ పొట్ట వచ్చింది, ఇలాంటి పొట్ట ఈ సీతకు లేదు కదా. నీకైతే నల్లని కాటుక వంటి రంగు ఉన్నది, ఈ సీతకు ఆ రంగు లేదు కదా. నీకు పెద్ద శరీరాకృతి ఉన్నది, ఈ సీతకు ఆ శరీరాకృతి లేదు కదా. నీ కళ్ళు చూస్తే నిప్పుల్లా కనకనాడుతున్నవి, ఈ సీతకు అట్లాంటి కళ్ళు లేవు కదా. నీవు అందగత్తివు, నువ్వు చాలా అందగత్తివు, అనుమానం లేదు. కాకపోతే ఓ శూర్పణఖ, నేను ఏకపత్ని వ్రతుండను, నా వ్రతం నుంచి నేను పక్కకు మరలను, గనుక నాతో నువ్వేం సుఖిస్తావు భార్య ఉండగా? వద్దు, నీకు సలహా చెప్తున్నాను వినుము. అదిగో నా ముందు ఉన్నటువంటి అతడు సర్వ శుభలక్షణ అందగాడు లక్ష్మణుడు, బంగారు ఛాయ, నాకంటే అందంగా ఉన్నాడు చూడు, యువకుడు, దాదాపు నలభై సంవత్సరముల వయసులో ఉన్న కుర్రాడు. అతడిని పెళ్ళాడు, అతన్ని ఒప్పించు, అతను ఒప్పుకుంటే వివాహం చేసుకో, అంతేగాని నా దగ్గరికి వచ్చి ఎందుకు నన్ను బలవంతం చేస్తావు, నా యొక్క వ్రతాన్ని భంగం చేయకు అంటాడు. శూర్పణఖ అటు తిరుగుతుంది, లక్ష్మణుని చూసింది. నిజమే, మీ సోదరుడు బంగారు ఛాయగలవాడు, సర్వ సమానంగా నీలాగనే ఉన్నాడు, అతడినే అడిగెదను అని వెళ్ళి, ఓ లక్ష్మణ, నేను సర్వ అందగత్తిని, సర్వాంగ శోభితను, నన్ను నువ్వు వివాహం చేసుకొనుము, నేను నీకు కోరిన రూపంలో మారగలను, నేను ఏ రూపమంటే ఆ రూపంలోనికి మారగలిగే శక్తి ఉన్నదానను, నన్ను వివాహం చేసుకొనుము అందగత్తెను అంటుంది. అంటే అంటాడు లక్ష్మణస్వామి, అవునవును నీవు చాలా అందగత్తెవు, ఇప్పుడే అన్నావు కదా మా వదిన గారిని కురూపి అని, నువ్వు మాత్రం గొప్ప అందగత్తెవు. పెద్ద పెద్ద బాణ పొట్ట ఎవరికి ఉంటుంది? అందగత్తికే ఉంటుంది. పెద్ద పెద్దటి ఎర్రని మండుతున్న కళ్ళు ఎవరికి ఉంటాయి? అందగత్తులకే ఉంటాయి. నరసిపోయిన తెల్లటి నల్లటి తాటి పండు పీచు వంటే జుట్టు ఎవరికి ఉంటుంది? అందగత్తులకే ఉంటుంది. కిందకి దిగజారిన పెద్ద పెద్ద వక్షోజాలు ఎవరికి ఉంటాయి? నీలాంటి అందగత్తులకే ఉంటుంది. పెద్ద పెద్ద బాణ పొట్ట, ఏనుగు పొట్టంత పొట్ట ఎవరికి ఉంటుంది? అందగత్తులకే ఉంటుంది. ఒళ్ళంతా ఎర్రని నల్లని రోమాలు, నల్లని కాటుక వంటి శరీరము ఆకృతి ఎవరికి ఉంటుంది? అందగత్తులకే ఉంటుంది. నేను కాదనను, కానీ నాకు కూడా వివాహము మునుపు జరిగి ఉన్నది. ప్రస్తుతం నా భార్య నా వద్ద లేదు అంతే. కానీ నేను నిన్ను వివాహం చేసుకోలేను. నేను అక్కడ ఉన్నటువంటి ఆ రామునికి మా వదిన సీతకు బంటును, నేను వారి పాద సేవకుడిని. సేవకుడిని వివాహం చేసుకుని నువ్వేం సుఖం అనిపిస్తావు నువ్వు? వద్దు వద్దు, ఈ సేవకుడిని వివాహం చేసుకొనుకు. అతను మహావీరుడు, దీశాలి, ఆజానుబాహుడు, కాబోయే మహారాజు. అట్లాంటి వాడిని వివాహం చేసుకుంటే సుఖపడతావు. అతనే ప్రార్థించు, ఇష్టపడితే అతనిని ఒప్పించు అంటాడు. ఏమి మీరు నన్ను అటు ఇటు తిప్పుతున్నారు, ఇక సుఖము లేదు. ఈ బలహీనురాలైనటువంటి సీతను నేను నేడే భక్షించెదను. తదుపరి రామ, నన్ను నువ్వు వివాహం చేసుకొనుము, నాకింకా సవతి పోరు ఉండదు అని ఆ దుష్ట రాక్షసి పెద్దటి ఆహా ఆకారాన్ని పొంది నల్లని ఆనాటి తాటక వలె నల్లగా మారింది. మారిపోయి పెద్ద పెద్ద గోళ్ళుతో వచ్చి సీతపై పడి తినేద్దామని పడ పడబోయింది. అప్పుడు శ్రీరాముడు ఒక్క హోంకరింపు హోంకరించి ఆమెను దూరంగా పడవేశాడు. అప్పుడు చెప్తున్నాడు లక్ష్మణుడికి రాములు వారు, సోదరా లక్ష్మణ, ఈ వృద్ధ స్త్రీ మన మాట విన్నట్లు లేదు. ఈమె ఇక్కడి నుంచి వెళ్ళిపోతుంది కదా అని మనం వ్యంగ్యంగా అన్నా కూడా అర్థం చేసుకొనక తాను అందగత్తెనే అనే భ్రమలో ఉన్నది. అందగత్తె అయితేనేమి, కాకపోతే మనకేమి, మనము ఇంకొక వివాహం చేసుకోలేము కదా. ఈమె వినట్లేదు. బుద్ధి చెప్పి పంపించు, నచ్చ చెప్పు. నచ్చ చెప్తే వెళ్ళిపోయిందా వెళ్ళిపోయింది, ఇంకా వెళ్లకుండా మనపైన అఘాయిత్యానికి పూనుకుంటే తగిన శాస్తి చేసి పంపించు లక్ష్మణ అంటాడు రాముడు. అలాగే అన్న అని అన్నకు నమస్కరించి ఓ వృద్ధ మహిళ, నువ్వు ఇక్కడ నుంచి దూరంగా పోతువా లేదా తగిన శాస్తి చేయమందువా అంటాడు లక్ష్మణుడు. నన్ను మీరేం చేయగలరు, నేను మహాబలవంతురాలని, మాయావిని అంటాడు. అలాగునా వెళ్ళవా అని చెప్పి లక్ష్మణస్వామి ఖడ్గం తీసి ఆమె ముక్కు చెవులు కోసి పరాభవించి పో అని హుంకరించి పంపిస్తాడు. అక్కడి నుంచి అవమాన భారంతో ఆ వృద్ధ రాక్షసి శూర్పణఖ పోతుంది. జై శ్రీమన్నారాయణ.